హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి అయితే ఇడ్లీ పిండితో అయితే పునుగులు చేసిన. ఎప్పుడు ఇడ్లీలు కాకుండా ఎప్పుడన్నా ఒక్కసారి అయితే ఇట్లా పునుగులు చేసుకొని తినండి ఇడ్లీ పిండితోటి, మస్తు టేస్ట్ అయితే ఉంటాయి. నేనైతే దీనికి కాంబినేషన్గానైతే స్పైసీ స్పైసి టొమాటో చట్నీ కూడా చేసి చూపిస్తాను. తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిర్రా ఎంత మంచిగా కనబడుతున్నాయో, లోపల చూసిర్రా ఎంత మంచిగా ఉడికిపోయినాయో, అంత టేస్టీగానైతే ఉంటాయి. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తే చూసేయండి. నేను ఇడ్లీకి దోశకి ఒకటే పిండి వాడతా. సో పిండి అయితే ఇది మిగిలిపోయింది. ఇది వచ్చేసి కప్పున్నర దాకా ఉంది పిండి. ఇట్లా కప్పున్నర దాకా ఇడ్లీ పిండిని అయితే తీసుకుంటున్నా. ఆ తర్వాత దీనికి వచ్చేసి నేను గోధుమ పిండినే వాడుతున్నా. మీకు ఇష్టం మైదా పిండి కూడా వాడుకోవచ్చు. గోధుమ పిండి వచ్చేసి ఒక కప్పు, అలాగే పెరుగు వచ్చేసి ఒక కప్పు. పుల్లటి పెరుగు తీసుకున్నట్లయితే కొద్దిగా తక్కువ తీసుకోండి పెరుగు. వాటర్ వేసుకుంటూ కలుపుకోండి అవసరం పడితే. నాకైతే ఏం అవసరం పడలేదు వాటర్. ఆ తర్వాత దీన్ని మంచిగా చేత్తోటైతే నేను వీడియోలు చూపిస్తున్నట్టుగానైతే కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర త్రీ డేస్ది కనుక ఇడ్లీ పిండి ఉంటే అప్పుడు కూడా పెరుగు అయితే తక్కువ పడుతుంది, ఎందుకంటే పులిసిపోతుంది కాబట్టి పిండి. ఇది వచ్చేసి సెకండ్ డే పిండి అన్నమాట, ఎక్కువ పులిసిపోలేదు. అలాగా నేను చూపిస్తున్నట్టయితే మంచిగా ఫ్లఫీగా వస్తాయి ఇట్లా కలుపుకుంటే. ఆ తర్వాత దీనిలోకి అయితే కొద్దిగానైతే వంట సోడా, అలాగే టేస్ట్కి తగ్గట్టుగానైతే సాల్ట్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని సేమ్ ప్రాసెస్లో మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి స్పీడ్గా నేను చూపిస్తున్నట్టు. అప్పుడే మంచిగా ఫ్లఫీగా వస్తాయి బోన్ మన పునుగులు అనేవి. ఆ తర్వాత దీన్ని ఒక గంట పాటు అయితే పక్కకు పెట్టుకోండి. చూసిరా ఎంత మంచిగా ఉబ్బిందో పిండి అనేది. లేదంటే ఈ పిండిని ఫ్రిడ్జ్లో ఒక నైట్ మొత్తం వదిలేయండి, మంచిగా ఇట్లా పులిసిపోతుంది. ఆ తర్వాత దీన్ని యథావిధిగా అప్పట్లాగానే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిలోకి అయితే నేను వచ్చేసి క్యారెట్, ఉల్లిగడ్డ, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీ దగ్గర పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, లేదంటే అల్లం ముక్కలైనా వేసుకోవచ్చు, ఇంకేమన్నా యాడ్ చేసుకుంటే యాడ్ చేసు యాడ్ చేసుకోవచ్చు. లేదంటే సింపుల్గా ప్లెయిన్గా కూడా ఈ పునుగులు అనేవి వేసుకోవచ్చు. ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత మనమైతే ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. మంచిగా హీట్ అయిన ఆయిల్లో మాత్రమే వేసుకోవాలి, లేదంటే అడుగున అంటుకుపోతాయి అన్నమాట ఇవి. సో ఇట్లా మంచిగా హీట్ అయిన ఆయిల్లోనైతే వేసుకొని ఒక్కొక్కటిగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని వీటిని అయితే మంచిగా కాల్చుకోవాలన్నమాట రెండు వైపులా. ఇట్లా చూసిరా ఎంత మంచిగా ఉబ్బినాయో. ఇట్లా మంచిగా ఉబ్బిన తర్వాత అటు ఇటు కలుపుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనైతే తీసుకోవాలి. ఆయిల్లో నుండి తీసుకొని సపరేట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. ఇప్పుడైతే టొమాటో చట్నీ ఎట్లా చేయాలో చూపిస్తా హోటల్ స్టైల్లో.
ఇది వచ్చేసి నాలుగు టమాటాలు కట్ చేసుకున్నాను చిన్నగా. అలాగే ఒక ఐదు ఎండుమిర్చి, అలాగే ఎల్లిపాయలు, కొద్దిగా పుదీనా అయితే తీసుకున్నాను. మీ ఇష్టం, మీకు కొద్దిగా స్పైస్ తక్కువ కావాలంటే ఎండుమిర్చిని తక్కువ తీసుకోండి. అలాగే స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ను పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అయితే ఎండుమిర్చిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న టమాటోలు, పుదీనాను కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుంటే మంచిగా మగ్గిపోతాయి. చూసిర్రు ఎంత మంచిగా ఉడికిపోయినాయో. ఆ తర్వాత దీన్ని అయితే మంచిగా చల్లార్చుకోవాలి. చల్లార్చిన దాన్ని అయితే ఒక చిన్న మిక్సీ జార్ని అయితే తీసుకొని దానిలోకి అయితే వేసుకుంటున్నాను. ఇట్లా వేసుకున్న తర్వాత దీనిలోకి అయితే టేస్ట్కి తగ్గట్టుగానైతే సాల్ట్, అలాగే ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని, అలాగే కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకొని మెత్తగానైతే మిక్సీ పట్టుకోవాలి. మీకు ఒకవేళ ఇష్టమైతేనైతే దీనిలోకి పోపు వేసుకోండి, నేనైతే ఏం వేయట్లేదు, ఇలాగ తిన్నా కూడా బాగుంటుంది. ఆ తర్వాత దీన్ని డైరెక్ట్గా మన బోండాలోకి సర్వ్ చేసుకొని తింటే ఒక్కొక్క బైట్కి అయితే సూపర్ టేస్ట్ అనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఇవి ట్రస్ట్ మీ ఎంత బాగుంటాయో. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి.
కామెంట్.
మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకా కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.